భూ కబ్జాలకు పాల్పడే వారికి మేయర్ పదవి అప్పగించారంటూ కాంగ్రెస్ కు చెందిన కార్పొరేటర్ నిహారిక గౌడ్, మాజీ సర్పంచ్ శంకర్ గౌడ్ jawahar nagar కార్పొరేషన్ కార్యాలయం ఎదుట ఇతర నాయకులతో కలిసి నిరసన తెలిపారు. భూ కబ్జాలకు పాల్పడే వారికి మేయర్ పదవి అప్పగించారంటూ సోమవారం కాంగ్రెస్ కు చెందిన కార్పొరేటర్ నిహారిక గౌడ్, మాజీ సర్పంచ్ శంకర్ గౌడ్ jawahar nagar కార్పొరేషన్ కార్యాలయం ఎదుట ఇతర నాయకులతో కలిసి నిరసన తెలిపారు. ప్రభుత్వ భూములు కొల్లగొట్టడంలో ఆరితేరిన వారు అక్రమంగా సంపాదించిన ఆస్తులు కాపాడుకోవటం కోసమే కాంగ్రెస్ పార్టీలో చేరుతున్నారని ఆరోపించారు. కాంగ్రెస్ డబ్బున్నోళ్లకే ప్రాధాన్యమిస్తూ అసలైన కాంగ్రెస్ వాదులకు అన్యాయం చేయటం దుర్మార్గమని చెప్పారు. కాగా కార్పొరేషన్ గేటు ఎదుట నిరసన తెలిపిన అనంతరం వారు అంబేద్కర్, జగ్జీవన్ రామ్ విగ్రహాల ఎదుట దీక్షను ప్రారంభించారు. జిల్లా కాంగ్రెస్ పెద్దలు సమాధానం చెప్పే వరకు తాము దీక్ష విరమించుకోమని స్పష్టం చేశారు. మేడ్చల్ నియోజకవర్గ కాంగ్రెస్ ఇన్ఛార్జ్ తోటకూర వజ్రేష్ యాదవ్, రాష్ట్ర నాయకులు నక్కా ప్రభాకర్ గౌడ్ వచ్చి నిహారిక శంకర్ గౌడ్లతో మాట్లాడి దీక్షను విరమింపజేయించారు. అసలు మాజీ సర్పంచ్ కె శంకర్ గౌడ్ చరిత్ర ఏంటి, కె జ్యోతి గౌడ్ చరిత్ర ఏంటి, నక్కా ప్రభాకర్ గౌడ్ చరిత్ర ఏంటి, వీరు సమాజానికి ఎటువంటి సందేశం ఇవ్వాలనుకుంటున్నారు అనేదే చర్చనీయాంశంగా మారింది. ఒకానొకప్పుడు వీరు jawahar nagar మున్సిపల్ కార్పొరేషన్లో గణించిన అక్రమ సంపాదన అంతా ఇంత కాదు. గత బీఆర్ఎస్ పార్టీలో ఉన్నప్పుడు నిహారిక గౌడ్ ఇంకా తన తండ్రి మాజీ సర్పంచ్ కె శంకర్ గౌడ్లు అందిన కాడికి భూ కబ్జాలు చేశారు అని పలువురు ఆరోపిస్తున్నారు.
అందరికీ నమస్కారం. ఈరోజు jawahar nagar మున్సిపల్ కార్పొరేషన్లో మేయర్ ఎన్నిక జరగడం జరిగింది. అయితే కాంగ్రెస్ పార్టీ అధికారంలోకి వచ్చింది కాబట్టి 10 రోజులు కూడా ప్రతిపక్ష పాత్ర పోషించడానికి వాళ్ళు వీలు కాకుండా ఎక్కడ అధికారం ఉంటే అక్కడికే వచ్చి కొమ్ము కాసే వాళ్ళకి, అది కూడా కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి పనిచేసిన వాళ్ళని తీసుకొచ్చి ఈరోజు కాంగ్రెస్ పీఠంలో కూర్చోబెట్టడం ఎంతవరకు న్యాయం అని నేను అడుగుతున్నాను. అలాగే ఇంకొక విషయం ఏంటి అంటే ఈ మున్సిపల్ కార్పొరేషన్లో మీకు తెలుసు, ఈరోజు నేను ఒక్కదాన్ని, నేనేదో స్పీచ్లో నువ్వు ఒక్కదానివే నిస్వార్థ నాయకురాలు అని ఎట్లా చెప్తావు అని అడిగినారు. మరి వీళ్ళంతా ఈరోజు మున్సిపల్ కార్పొరేషన్లో ఏ ఒక్కరైనా వెంచర్లు చేయకుండా ఉన్న ఒక్క కార్పొరేటర్ పేరు చెప్పండి. అంటే మీరు జర్నలిస్టులు అంటే ప్రజలకి అలాగే నాయకులకి మధ్య బ్రిడ్జ్ కాబట్టి మీకే నేను ఒకటి అడుగుతున్నాను. నాకన్నా నిస్వార్థంగా పనిచేసిన ఏ ఒక్క నాయకుడు పేరు చెప్పినా నేను ఈరోజు తప్పించుకుంటాను, నేను ఈ ఉద్యమం నుంచి విరమించుకుంటాను. కానీ ఏ ఒక్కరైనా ప్రజల దగ్గర దోచుకోకుండా, ప్రజల దగ్గర డబ్బులు తీసుకోకుండా ఏ ఒక్కరైనా ఉన్నారా అంటే ప్రతిపక్షంలో ఉండడం వాళ్ళ కష్టం, అధికార పార్టీలో ఉంటేనే వాళ్ళకి డబ్బులు వస్తాయి కాబట్టి అధికార పార్టీలో ఉండాలనే ఒక దీంతో తీసుకొచ్చి వచ్చారు. మొన్న ఏమైంది, మన మేడ్చల్లో ఉన్న నలుగురు పెద్ద మనుషులు ఎవరైతే ఉన్నారో మల్లారెడ్డిని కాంగ్రెస్ పార్టీలోకి రానీయము అని ముక్తకట్టంగా ఒక స్పీచ్ ఇచ్చారు, ఏమని మేము ఆయనను రానియము అని అన్నారు. మరి నేను కూడా వెళ్ళి మరి కాంగ్రెస్ పార్టీకి నేను ఒక్కదాన్నే పనిచేసినా నన్ను మేయర్ చేయండి అంటే డబ్బులు ఖర్చు పెట్టుకున్నారమ్మా, మీరు డబ్బులు ఇస్తే మిమ్మల్ని చేస్తామని. అంటే డబ్బుతో రాజకీయం ఇంకెన్ని రోజులు నడుస్తుంది? అంటే మల్లారెడ్డి కూడా డబ్బులు పెట్టుకునే గెలిచిండు కదా, ఆయన ఏం ప్రజా ఆదరణతో అయితే గెలవలేదు కదా, మీ అందరికీ తెలుసు, డబ్బులు పెట్టే గెలిచిండు ఆయన కూడా. ఆయన పార్టీలోకి వస్తా అంటే రానియొద్దు అన్నారు. మరి వీళ్ళని ఎలా పార్టీలో మీరు దగ్గరుండి కండువాలు కప్పి తీసుకొని వస్తారు? అంటే మీకో న్యాయం నాకో న్యాయమా? మీ స్థాయిలో ఎమ్మెల్యే స్థాయిలో ఆయన రానియొద్దు అని మీరు పనిచేస్తున్నారు. అదే ఎమ్మెల్యే స్థాయికి పనిచేసిన వ్యక్తులను ఎలా రాణిస్తారు? మరి మీరు మీరే దగ్గర నుండి కండువాలు ఎలా కప్పుతారు? అంటే మీకో న్యాయం నాకో న్యాయమా? ఈరోజు జవహర్ నగర్లో 6 నెలలే ఉంటుంది, 5 నెలలే ఉంటుంది, ఎన్ని నెలలైనా నిస్వార్థంగా పనిచేసిన నా పైన ఒక్క మార్క్ ఉందని మీరు చెప్పండి. నేను ఈరోజు ఈ కార్పొరేటర్ పొజిషన్కి కూడా రిజైన్ చేస్తాను. నేను ఎలాంటి స్వార్థం లేకుండా ఒక్క రూపాయి డబ్బులు తీసుకోకుండా నేను జనాల కోసం పనిచేస్తే ఈరోజు నాకు జరిగిన మర్యాద ఇదా? అంటే వాళ్ళు ప్రజలు కాంగ్రెస్ పార్టీ ఓడిపోవడానికి పనిచేసిన వ్యక్తులు అనే విషయం తెలీదా? అంటే ఇది ఎలా మీరు ప్రజలకు ఎలాంటి సంకేతం ఇస్తున్నారు? అంటే డబ్బు ఉంటేనే రాజకీయం చేయాలి అనే ఇది ఉంటే మరి నిస్వార్థంగా పనిచేసే నాయకుల పరిస్థితి ఏంటి? అంటే అలాంటి వాళ్ళు రాజకీయంలోకి రాకూడదా? అంటే దీనివల్ల మీరు ప్రజలకు ఇస్తున్న సంకేతం ఏంటి? ఇది అన్నిటికీ నాకు ఈ ప్రశ్నలకు నాకు సమాధానం దొరికే వరకు నేను ఇక్కడే కూర్చుంటా. ఇక్కడే కూర్చోవడం కాదు, నేను ఆమరణ నిరాహార దీక్ష చేయబోతున్నా. ఇది ఎంత లెవెల్ వరకు వెళ్ళినా నాకు సంబంధం లేదు. నేను ఇక్కడ కూర్చొని నాకు ఈ ప్రశ్నలకు సమాధానం వచ్చే వరకు నేను ఇక్కడ నుంచి కదలను.
మీ ప్రశ్నలు ఎవరు సంధిస్తున్నారు?
కాంగ్రెస్ పార్టీకి
మీ ప్రశ్నలు ఎవరు సంధిస్తున్నారు ఇవన్నీ?
నా ప్రశ్నలు ఇక్కడ మేడ్చల్లో ఉన్న నాయకులకి, అలాగే రాష్ట్రంలో ఉన్న కాంగ్రెస్ నాయకులందరికీ నేను ఇస్తున్నాను. నాకు ఈ సమాధానం దొరకదు. jawahar nagar అనేది ప్రభుత్వ భూమి, అది కాపాడుకునేందుకు నేను ఈ పని 2 రోజుల ముందు చేస్తే మేయర్ పదవి కోసం చేస్తుంది అనేది నా పైన బ్లాక్ మార్క్. అంటే నేను చేసే ఉద్యమానికి దానికి నేమ్ ఉండదు కాబట్టి నాకు దీని నుంచి ప్రతి ఒక్కరి సమాధానం ఇప్పుడు ఎవరైతే ఇక్కడ ఉండి దగ్గరుండి కండువాలు కప్పుకున్న నాయకుల నుంచి కాంగ్రెస్ పార్టీ రాష్ట్ర నాయకుల వరకు నాకు ఆన్సర్ ఇవ్వాల్సి ఉంటుంది.
రాజీనామా చేస్తారా కాంగ్రెస్ పార్టీకి?
నేను కాంగ్రెస్ పార్టీ కార్యకర్తగా నేను వచ్చినా అండి. నేను ఈ రోజు ఒకవేళ రాష్ట్రంలో కాంగ్రెస్ పార్టీ వస్తుందా లేదా అనే టైంలోనే నేను వచ్చి కాంగ్రెస్ పార్టీలో పనిచేస్తాను. నేను ఒక కార్యకర్తగా ఉంటా కానీ నేను కాంగ్రెస్ పార్టీకి రాజీనామా చేయాలని చేయట్లేదు.
ఈ కార్పొరేటర్లు అందరూ కూడా 14 దాదాపు 15 నుంచి 20 మంది ఈ కార్పొరేటర్లంతా కొన్ని అనివార్య కారణాల వల్ల కాంగ్రెస్ పార్టీలో జాయిన్ అయ్యిండ్రు. దాన్ని ఈ నాయకత్వం అంతా కూడా లోకల్లో ఉండేటోళ్ళందరూ కూడా వ్యతిరేకిస్తూ ఉన్నారు. అధిష్టానంతో చర్చ జరుగుతూ ఉంది. అది ఈరోజు పొద్దున కూడా నా దగ్గరికి వచ్చిర్రు రమ్మని, ప్రభాకర్ అన్న దగ్గర కూడా పోయిండ్రు, హరివర్ధన్ రెడ్డి దగ్గర కూడా పోయిండ్రు. మేమందరం ఏమన్నామంటే కొన్ని సమస్యలు ఉన్నాయి, మాట్లాడినాక మాట్లాడతాం తప్ప మీరు ఇప్పటి వరకు ఏదో ఆరిబరి చేసిన కార్యక్రమాలు మంచిగా లేవు, బాగుండదని చెప్పినాం. మరి దానికి ఏదైతే మా నాయకులు నిరసన చెప్తా ఉన్నారో ఆ నిరసన విషయాన్ని కూడా మేము అధిష్టానం దృష్టికి తీసుకెళ్తాం. ఈడ మేము పార్టీని కాపాడడానికి ఉన్నాం.
కాంగ్రెస్ పార్టీకి నిరంతరం పనిచేసి మొన్న ఎన్నికలల్లా గెలవడానికి ప్రయత్నం చేసినటువంటి వ్యక్తులందరూ కూడా ఇక్కడ ఉన్నారు. మరి గెలవడానికి ఇక్కడ ఏకైక కార్పొరేటర్ మాకు నిహారిక శంకర్ గౌడ్ కృషి చేసిండు. దాంతో పాటు కాంగ్రెస్ పార్టీలో ఉన్నటువంటి సీనియర్ నాయకులందరూ కూడా పార్టీ కోసం పనిచేసిండ్రు. 10 సంవత్సరాల నుంచి ఎవరితోనైతే దెబ్బలు తిన్నారో, ఎవరైతే ఇబ్బందులు పెట్టిండ్రో, మేము ఎట్లయితే మల్లారెడ్డిని ఎట్లయితే దొంగ అని అంటున్నామో, ఈ లోకల్ నాయకులు కూడా చాలా మందిని వ్యతిరేకిస్తూ ఉన్నారు. అది వాస్తవము. ఈ విషయము ముఖ్యమంత్రి రేవంత్ రెడ్డి గారి దగ్గర తీసుకెళ్తాం. ఖచ్చితంగా ఆ సమస్యను ఏం చేయాలని ఆలోచన చేస్తూ ఉన్నాము. మేమందరం కూడా చర్చ చేసుకుంటాం. కాంగ్రెస్ పార్టీలో ఈడ పెద్ద ఎత్తున చేరడానికి jawahar nagarలో ఉన్నటువంటి కార్పొరేటర్లే కాదు, కార్పొరేటర్లే కాకుండా చాలామంది నాయకులు కాంగ్రెస్ పార్టీలోకి అధికారం వచ్చినాక పేద బడుగు బలహీన వర్గాలు, యువకులు.
కొత్త ప్లాట్లు చేసాడు మా కాంగ్రెస్ పార్టీలు ఉన్నాడు ఒక్కటి చేయలే, మాకు అవసరం లేదు.
చూపి అన్న.
కొత్త ప్లాట్లు కట్టుకొని మొత్తం కూల తెంపిరి, వాళ్ళ జాగాలు గుంజుకొని మాకు వాళ్ళ జాగాలు లీగల్ చేయాల్సిన అవసరం లేదు.
అవును,
కొత్త ప్లాట్ జోలికి మేము పోము, మాకు అవసరమే లేదు. మేము అడిగేది పాత దాంట్లో కూలగొట్టకుండా మాకు ఇంకొకటి కావాలి. మాకు అన్న 58, 59 జీవో కింద ఎంతమంది అప్లై చేసుకున్నారు వాళ్ళకు పట్టాలు వచ్చేట్టు చేయండి.
ఒక్క నిమిషం ఆగు, మాట్లాడండి. జీవో చేసిరు
మీరు కలెక్టర్కు రిక్వెస్ట్ పెట్టి గ్రామ కంఠంలో ఎవడైతే గ్రామ పంచాయతీ ఉన్నప్పుడు పర్మిషన్ ఇచ్చిర్రు, మున్సిపాలిటీ అయినాక ఎందుకు ఇయ్యరు? కార్పొరేటర్లు బతకాలనా? కొంచెంమంది అందరూ నేను దొంగ కార్పొరేటర్ ఇవ్వాలా? రూమ్ కడితే 50 రూపాయలు, రూప్ వేస్తే 1,00,000 రూపాయలు,
50,000.
అన్నా
4 రూపులు వేస్తే 4 లక్షలు వసూలు చేస్తారు.
శంకరన్న, శంకరన్న, శంకరన్న,
వాళ్ళు బతకాలని పర్మిషన్ ఇస్తలేరా? మాకు పర్మిషన్ కావాలి.
శంకరన్న, ఇది గతం నుంచి కూడా ఈ భూ కబ్జా అనే ఆరోపణలు జరుగుతూనే ఉన్నాయి కదా. ఈ ప్రాంతం ఎన్నో సంవత్సరాల నుంచి ఇట్లా భూ కబ్జా జరుగుతూ పోతే ఉంది. ఇదే రకంగా ఆపుతారని మీరు భావిస్తారు?
ఇయ్యాల మాకు హామీ ఇస్తేనే ఈడికెళ్ళి వేస్తాము, లేకుంటే వారం రోజులు కానీ మా శవాలు లేవాలి, ఈడికెళ్ళి మేము
అంటే మీరు సర్పంచ్ ఉన్నప్పటి నుంచి కూడా ఇక్కడ భూ కబ్జాలు జరుగుతున్నాయి కదా.
అన్న ఒకటేనా
ఈడికెళ్ళి మేము లేవము.
సుధీర్ అన్న ఉన్నప్పుడు ఎమ్మెల్యే చేసినప్పుడు అప్పుడు పర్మిషన్ ఉంది, అన్నీ ఉన్నాయి.
అవి పోయేంత వరకు మాకు ఈడ హామీ ఖచ్చితమైన
ఆ రోజు ఓట్లని ఈ రోజు ఓట్లని జవహర్నర్లా 50,000 ఓట్లున్నాయి, 70,000 ఓట్లు ఎట్లా జరిగింది?
ఈ ఖచ్చితమైన
అభివృద్ధి జరుగుతుంది కదా ఊరు.
ఇవాళ ఒకటి మాకు ఖచ్చితమైన హామీ జరిగితే ఈడికెళ్ళి అర్థం, లేకుంటే జరిగే ప్రసక్తే లేదు. ఇంకా వారం అయినా అడుగుకుంటాం అన్న మా డిమాండ్లు ఉన్నాయి.
నిర్మాణాలు వ్యతిరేకిస్తే ఎట్లా అని మేము అడుగుతున్నాం.
ఇవాళ మేము నిర్మాణ పేద ప్రజలు అంటే వాడు ఇచ్చుకుంటాడు, తగ్గిపోలే.
పేద ప్రజలు కొన్నారు కదా ప్లాట్లు.
కట్టుకున్న
ఈరోజు బేస్మెంట్ దగ్గర గులగొట్టకుండా ఇల్లు మొత్తం పూర్తయ్యేదాకా రెవెన్యూ అధికారులు వేచి చూస్తారు.
మేము అంటున్నాం ఒకటి, ఇవాళ వాళ్ళ దొంగలకు రెవెన్యూలు సహకరిస్తారు.
ఇండ్ల
ఇవాళ ఒకటి ఎవడైతే నిన్న కాదు 2 రోజుల కింద కార్పొరేటర్ మీద నా 600 గజాలు అయ్యా నేను ట్యాక్సీ కట్టమని ఇస్తే నా ఇల్లు కబ్జా పెట్టిందంటే పోలీసులు దిక్కులేదు. అంటే పోలీసులు కూడా దొంగలుగా సపోర్ట్ చేస్తారా లేదా? ఇవాళ మేము రూలింగ్లు ఉన్నామా లేకుంటే రూలింగ్లో లేకుండా ఉన్నామా? ఎందుకు సపోర్ట్? పేపర్లు వచ్చిందా రాలేదా? అన్ని పేపర్లలో వచ్చిందా రాలేదా? మరి ఎందుకు సపోర్ట్ చేస్తలేరు?
ఇవ్వండి, ఒక జూనియర్ కాలేజీకి ఇవ్వండి, ఒక జూనియర్ కాలేజ్ ఇవ్వండి, ఇంతవరకు లేదు.
ఏందది
మీదేగా గవర్నమెంట్.
తమ్ముడు ఆగు, ఇప్పుడు ఆగు మీరు. శంకరన్న
నేను దొంగని కాదు అన్న, నేను దొంగని కాదు. నేను మాట్లాడితే నలుగురినే మాట్లాడతాను. నా ఏమని ఉంటే ఇవాళ ఏది ఒక నాయకుని ముంగట వచ్చింది, అందరి ఉన్నారు.
అదే 4 సమస్యలు చెప్పినవే.
నాదేమన్నా ఉంటే బయట పెట్టరా, నీ కాళ్ళు మొక్కిపోతా అని చెప్పిన హోటల్ కాడ వందల మందిలో చెప్పింది. ఇవాళ నేనేం ఇదైటోని కాదు, నేనేం వాళ్ళ లెక్క లాలూజు పడి ఏది అధికారంలో ఉంటే దాంతో కాదు.
అవునన్న, అవును
నేను అధికార పార్టీలోకి వెళ్ళి ప్రతిపక్షంలో వచ్చిన, నేను వాళ్ళ లెక్క అధికారం పోగానే నేను రాలే, దేవులాడుకుంటూ రాలే.
వచ్చినాం.
నాకేం బినామీ లేదు. నేను ఏడో ఉన్నా ఒకటే, నేను న్యాయంగా బతుకుతా, నీతిగా ఉంటా. ఒకరికి అన్యాయం చేయాల్సిన అవసరం లేదు. ఇవాళ మార్కెట్ కట్టిర్రు, దొంగలు కట్టిర్రు మార్కెట్.
అవును,
ఇవాళ మార్కెట్ ఏంది, దళారులు ఇదవుతారు. ఆ దళారుల నుంచి కాదు, మీ అధికారం ఉన్నారు మీరు, మాకు ఎమ్మెల్యే మీరు పెద్దలు ఉన్నారు.
మీరు తీసుకోరు
ఆ మార్కెట్ను తీసి ఏది మున్సిపల్కి అప్పచెప్పి సోమవారం మార్కెట్లు ఏమో ఉన్నాయో ఆ అంగళ్ళను బంద్ చేపిరి, ఆ మార్కెట్ను డెవలప్ చేపిరి.
ఈడ
ఇవాళ 58 59 జీవో కింద ఎంతో మంది పెట్టుకున్నారు, వాళ్ళకి పట్టాలు ఇప్పింది, మాకు పర్మిషన్లు ఇప్పిరు. నేను కలెక్టర్ తోటి మాట్లాడి
ఓకే
ట్యాక్సీలు కట్టడానికి రెడీ ఉన్నామన్న, ఇప్పిరి మేము
మాకు పర్మిషన్లు ఇప్పిరు. ఇవాళ ఒకటి నిన్న లేదు మొన్న 3 రోజుల కింద సర్వే నంబర్లు గ్రామ కంఠంలో ఉన్న సర్వే నంబర్లు పేపర్కి ఇచ్చి వీటిలో ట్యాక్సీ తీసుకోమంటే వాళ్ళు ఏమి కావాలి?
నెంబర్లు
కాదు
కట్టుకున్న వాళ్ళు
గ్రామ కంఠంలో లేవా నంబర్లు రవి?
కాశంకర్ అన్న, కొత్తగా ఉన్న సర్వే నంబర్లు తీసి పెడితే అయిపోతుంది కదా.
ఉన్నాయి.
తమ్ముడు మీరు లేని
కుటుంబంలో కొన్ని సమస్యలు వచ్చినాయి. ఆ సమస్యలకు తప్పకుండా జంగన్న కానీ నేను కానీ, నా వల్ల వచ్చిందా, మన జంగయ్య వల్ల వచ్చిందా, సుధీరన్న వల్ల వచ్చిందా తెలియదు. ఇవన్నీ తెలుసుకొని మేమందరం కూర్చొని సమన్వయంగా పోతాము. ఇంకోటి jawahar nagar మాత్రం ఒకటి ఏంటంటే జంగన్న చెప్పినట్టుగా, శంకరన్న చెప్పినట్టుగా ఉన్న ఇండ్లు మాత్రమే ఇట్లా ఉన్న ఇండ్లు కట్టుకోవచ్చు, ఆ ఇంటి పక్క కట్టుకోవచ్చు, ఇంటి పైన కట్టుకోవచ్చు. కానీ కొత్తగా మాత్రం కడితే ఊపిన ప్రసక్తిలో మేము మాకు ఫోన్ చేస్తే మేము వస్తాము. ఏ కార్పొరేటర్ కానీ ఎవరు కానీ పైన వేస్తున్నా కానీ కింద వేస్తున్నా కానీ వస్తే డిమాండ్ చేస్తే మాత్రం రూపాయి ఇచ్చేది మాకు ఫోన్ చేయండి, ఏదో మాకు ఫోన్ చేయండి.
అంటే జిల్లా నాయకత్వం వర్గపోరుతోటే గ్రామంలో కానీ మున్సిపాలిటీలో కానీ వర్గపోరు జరుగుతుందని ఈ విమర్శలు ఉన్నాయి.
మేము గెలిచే మొన్న గెలిచినాము.
అంటే సార్,
3 నెలలు అయింది, 3 నెలలు అయింది, 3 నెలలు అయింది.
3 నెలలు అయింది. ఇక మాకు జిల్లా నాయకత్వం ఎక్కడి, పంచాయతీ ఎక్కడి, కొత్త సంసారం చేస్తున్నాం ఇప్పుడు.
కొత్త సంసారం మాది, కొత్త సంసారం ఇది.
ఎట్లా మీరు కావాలన్నా పంచాయతీ
3 నెలలు అయింది కొత్త సంసారాన్ని.
అంటే ఇక్కడ మీరు కాకపోతే ఇంకో నాయకుని దగ్గర కండవాపుకునే పరిస్థితి ఉంది
పెడతారు.
అన్న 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 ఒక్క నిమిషం,
కదా. అంటే అన్న అన్న వజ్ర
డిమాండ్ ఉన్నాయి.
ఒకటే.
అన్న, ఇప్పుడు మీరు కాకపోతే వేరే నాయకునితో కండవా కప్పించుకుంటారు ఈ వర్గపోరు వల్లనే అని అంటే
గత ప్రభుత్వం
ఈరో తమ్ముడు ఆగు ఆగినో ఈనో.
నాయకులు చర్చించుకుంటారు.
నేను ముందే చెప్పిన మీకు, జరిగింది జరిగిపోయింది. ఇక్కడి నుంచి ఎవ్వరు పార్టీలో జాయిన్ అయినా ఇన్ఛార్జిగా నేను
పేరుని పిలుస్తున్నారు మీరే ఈడికి రమ్మని. మరి ఈమెకి ఎందుకు చెప్పలేదు?
తెలియదు కదా నాకు, చెప్పండి.
ఈమెకి ఎందుకు చెప్పలేదు?
తెలియదు కదా నాకు.
ఇవాళ నా తర్వాత కాంగ్రెస్ లో వచ్చారు వాళ్ళు, వచ్చి నన్ను కలవరా? మర్యాద
ఓటింగ్ రోజు కూడా ఈమె కూడా చెయ్యి
అంటే ఓటింగ్ రోజేమో
ఆ రోజు కూడా కాంగ్రెస్ కే లేపింది కదా చెయ్యి కూడా.
ఓటింగ్ రోజేమో ఆమెను పిలుస్తారు. ఎందుకు? దించతందుకు. అంటే దించడానికి అవసరం. కానీ ఎక్కించేటప్పుడు ఎలా ఆమె కాంగ్రెస్ పార్టీ అంటారు. మరి ఇలా ముగ్గురు బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వచ్చి సపోర్ట్ చేసి ఎట్లా చేసి అంటే వాళ్ళ స్వార్థం కొరక ఎక్కించుకురా? ఇలా బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వచ్చి సపోర్ట్ చేసిండ్రు. లలిత యాదవ్ ఈడ ధర్నా చేస్తుంది, కవిత వచ్చి చేస్తే ఇవాళ ఆమె మేయర్కు సపోర్ట్ చేస్తుంది. గంటి రామచంద్ర వచ్చి ధర్నా చేస్తాడు, మనతో వచ్చి టీఆర్ఎస్ ధర్నా చేస్తాడు. కవితను అరెస్ట్ చేస్తే ఇవాళ మరి ఆ ముగ్గురు వచ్చి ఆ దొంగలు వచ్చి ఎట్లా సపోర్ట్ చేస్తారు? అంటే వీళ్ళు కూడా దొంగలు అన్నట్టే కాదా?
తెలియదు మరి ఇవన్నీ.
బీఆర్ఎస్ పార్టీ వాళ్ళు వచ్చి ఎట్లా సపోర్ట్ చేస్తారు? ఇలా చేసి రా చేయలేదా? అంటే దొంగలు దొంగలు కలిసి మళ్ళీ ఏం చేద్దాం అనుకుంటున్నారు?
తెలుసా నీకు?
నాకేం తెలుసు
తెలుసుకోవాలి కదా అన్ని.
ఏమి? 11:30 నుంచి ఎండలో కూకున్నప్పుడు
గేటు ముందర కూర్చొని ఎంత ఇజ్జత్ పోయింది అనుకున్నావు? దొంగతనం చేసినట్టు అయిపోయింది ఇవాళ శంకర్ గౌడ్ ఆడ గేటు ముందర కూర్చుంటే మాకు.
అన్న శంకర్ గౌడ్ వస్తేనే కాంగ్రెస్ బతికిందన్న. మొన్నటి ఎలక్షన్ లా శంకర్ గౌడ్ తోటే మొత్తం పబ్లిక్ వచ్చిర్రు.
తాగన్నా, ఏం కాదు, తాగు, తాగు.
మళ్ళీ మేము వచ్చింది అందుకోసమే.